ఒకే ఊరిలో జన్మించిన నా చిన్ననాటి స్నేహితుడి ఆచూకీ కోసం నేను ఈ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియో వైరల్ కావటం వల్ల రీసెంట్గా ఈ హైదరాబాద్ సిటీలోనే నా స్నేహితుడిని నేను కలుసుకోవటం జరిగింది. ఆ తీపి జ్ఞాపకాలను ఈ స్నేహితుల రోజు సందర్భంగా మీతో షేర్ చేసుకుంటున్నాను.
తులతూగే సంపదలున్నా స్నేహానికి సరిరావన్నా.
నా స్నేహితుడు శ్రీనివాస్ ఈ హైదరాబాద్ నగరంలోనే హార్డ్వేర్, సాఫ్ట్వేర్ రంగాల్లో పనిచేస్తూ నాలాగే చిన్నప్పటి నుంచి సినిమాల మీద ఉన్న ఎంతో ప్రేమతో అప్పుడప్పుడు షార్ట్ ఫిల్మ్స్కి డైరెక్ట్ చేస్తూ ఏదో ఒక రోజు ఒక మంచి సినిమా తీయాలనే ఒక బలమైన సంకల్పంతో జీవిస్తున్నాడు. మా చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళ అమ్మగారు మా నాన్ని అన్నయ్య అని ప్రేమగా పిలుస్తూ ఉండేది. దీని ద్వారాగా మేము చిన్నప్పటి నుంచి కూడా ఏరా బావా, ఏరా బామ్మర్ది అని పిలుచుకుంటూ ఉండేవాళ్ళం. మేమిద్దరం కూడా ఒకే ఊర్లో ఒక 6 నెలల గ్యాప్తో జన్మించాము. ఇక ఆ తర్వాత మా ఇంట్లో వాడికి నా వీడియోలను చూపిస్తూ మా చిన్ననాటి జ్ఞాపకాలు తలుచుకుంటూ ఇద్దరం కలిసి భోజనం చేశాం. ఈ ఫోటోల్లో వీడు చిన్నప్పుడు నా పిల్లలతో గడిపిన ఆనంద క్షణాలు, మళ్ళీ ఇప్పుడు నా పిల్లలతో ఒక తీపి జ్ఞాపకం. నా వీడియోలను షేర్ చేసే అభిమానులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ జీవితంలో ఇంత మంచి స్నేహితులనిచ్చిన ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా స్నేహితులు ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thank you. Me Uddandu.